బాబు ఏం చెప్పినావు?
ఒకటి ఇరవై
ఒకటి ఇరవై. ఎన్ని వేసుకొచ్చినావు?
ఐదునా
ఐదు. నెంబర్
డెబ్బై ఐదు అరవై తొమ్మిది ఇరవై ఆరు ముప్పై ఐదు తొంభై ఎనిమిది.
ఏం చెప్పినారండి? తొంభై ఐదు. నెంబర్ రేపు తొంభై ఆరు
తొంభై ఆరు డెబ్బై ఆరు నలభై ఆరు నలభై ఏడు నలభై నలభై మూడు జతలు చూడు.
నలభై ఆరు నలభై ఏడు నలభై. ఏం చెప్పినావు నువ్వు?
ఇంకా ఒకటి పదహైదు మూడు
ఏకమా ఈ మూడు. ఇదెంత?
ఒకటి ఇరవై
ఒకటి ఇరవై. ఇది
అది యాభై ఎనిమిది.
యాభై ఎనిమిది. చూసారు కదా, ఎవరికైనా కావాలంటే నేరుగా నా నెంబర్ అయితే మాట్లాడదు. ఇంకా వర్షం పడితే ఎమ్నూరు మార్కెటే ఉందా స్వామి. మేమైతే సాహసాలు చేయాల్సి వస్తుంది కొన్నిసార్లు, తప్పదు. బాబు ఏం చెప్పినావు? ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌసండ్ ఉంది పత్రి. దీంట్లో వీళ్ళు సర్కీస్ ఇందులో మళ్ళా ఎందుకే పైకి ఎంతకు బా? అరవై రెండా? పోయమ్మ, అరవై రెండు వేలకు అవుట్. తొక్కిస్తాడు ఖచ్చితంగా, గిజ్జి గిజ్జి తొక్కిస్తాడు. నమస్తే బాయ్, ఏం చెప్పినావు జత మీద?
నమస్తే అబ్బు. ఈ జత కాదన్నా వేరే వేరే.
సింగిల్ సింగలా? ఇదేం సింగిల్ ఇది?
ఇది కానీ సింగల్ దీని జతలేదు, కొంచెం ఖాళీ పోతే
అవునా? నెంబర్ ఎంత చెప్పినావు? ఎంత చెప్పినావు?
అది అరవై రెండు చెప్పింది.
అరవై రెండు. నెంబర్ చెప్పు.
Six three zero one seven zero two three five three.
Okay,
కుడి కుడి పక్క వస్తుంది ఇది, రైట్ సైడ్ వస్తుంది.
రైట్ సైడ్.
కట్టి చూసిన డబ్బులు ఆడపిల్లలు తన్నైనా.
ఓకే, ఏం చెప్పినావు?
ఒకటి పదహైదు
ఒకటి పదహైదు. ఎన్ని వేసుకొచ్చినావు ఈరోజు?
ఈరోజా ఏ ఎనిమిది జతలు ఎనిమిది జతలు.
ఇది ఒక జతనే? ఎనిమిది జతలు, ఎనిమిది ఎద్దులు. ఓకే, అందరికీ నమస్కారం అండి. Welcome to Shiva editor channel. ఈరోజు అయితే మనం పద్నాలుగో తరగతి జరిగినటువంటి సెప్టెంబర్ ఆదివారం ఎద్దుల మార్కెట్ రెండు వేల ఇరవై ఐదులో వస్తున్నాం. ఏందప్పా గంగే దోటే ఉన్నట్టు ఇది?
ఒకటేపా అరవై ఐదు చెప్పాడు.
ఏం చెప్పినావా? అరవై ఐదు. ఇవేం చెప్పినావునా?
ఒకటి యాభై.
ఒక లక్ష యాభై. వంద ఐవత్రి, వన్ లాక్ ఫిఫ్టీ థౌజండ్. ఎవరు?
మచిలీపురం.
మసీద్పురం నుంచి. ఈ అడ్డ అంతా మసీద్పురం అడ్డ. ఫస్ట్ స్టార్టింగ్ ఇది ఉంటుంది మసీద్పురం అడ్డ. దానికి యజమాని ఆయనే.
ఒకటి పదహారు చెప్పాడు.
ಒಂದು ಹದಿನಾರು, ఒక లక్ష పదహారు వేలు. ఎన్ని పళ్ళు ఉన్నాయా?
రెండు రెండు
రెండు రెండు పళ్ళు ఉన్నాయా? నెంబర్ రేపు
డెబ్బై ఆరు డెబ్బై ఒకటి సున్నా ఒకటి సున్నా మూడు డెబ్బై.
డెబ్బై ఆరు డెబ్బై ఒకటి. ఓకే, ఈ మార్కెట్గా వర్షం వస్తే దయచేసి చెప్తాను, ఇట్లుంటుంది చూడండి. ఎవరైనా కావాల్సిన వాళ్ళు మాత్రమే మార్కెట్ రాండి, కానీ అందరూ వస్తే మాత్రం సంసారం చదరంగం మార్కెట్. ఏం చెప్పినావు నువ్వు? వన్ లాక్ ట్వంటీ థౌసండ్ ఉంది పత్రి, ఒక లక్ష ఇరవై వేలు. నెంబర్ రేపు ఎనభై మూడు సున్నా తొమ్మిది పంతొమ్మిది అరవై తొమ్మిది యాభై ఒకటి. ఓకే, ఇంకా నాలుగు వల్ల
బాదే నాలుగు వల్ల.
తలకాయ ఎయిటీ ఫైవ్ థౌసండ్ ఎంబత్తై సార్. కందనాతే ఇస్మాయిల్ ఓ చాంద్ భాష. ఎవరిదైనా కావాలంటే నెంబర్ లింక్లో అడగండి, నేను నెంబర్ అయితే ఇస్తాను. కావాలనే
ఏ శివనా ఇటు ఇటు అడుగు.
అంతే అంట. ఎంత అడుగుదాం చెప్పు ఇడే.
అడగ, నువ్వే అడగ ఇంకా.
అంతే అంట. రేట్ ఏం చెప్పే మరి?
ఒకటి ఇరవై చెప్పన్నా.
ఒకటి ఇరవై. ఎక్కడి నుంచి వచ్చినాయి?
గుడికల్.
గుడికెళ్ళ నుంచి వచ్చినాయి. నెంబర్ రేపు తొంభై ఆరు యాభై రెండు ఇరవై ఎనిమిది పద్దెనిమిది తొంభై నాలుగు.
తొంభై ఆరు యాభై రెండు ఇరవై ఎనిమిది పద్దెనిమిది తొంభై నాలుగు.
ఓకే, ఎవరికైనా కావాలంటే నేను నా దగ్గర మాట్లాడవచ్చు. ఎన్ని రోజులు నీ దగ్గర ఉండి బట్టి?
సంవత్సరంన్నర.
సంవత్సరమా? ఏంటంటే నమస్కారం. దూడలు ఉన్నాయా లేదా కనపడక బొద్దిగా?
లేవ పళ్ళు తోలు తెచ్చలేము.
ధరలు ఏమున్నాయంటారు? దూడలకి ఏమన్నా తెస్తే కూడా అంతే అంటారా?
దూళ్ళకి ఏం రేట్లు లేవు.
ఓకే రైట్. మరి పెద్ద ఆయన కూడా చెప్పారు దూడలకు కూడా లేదని. ఎవరికైనా కావాలంటే ఇది మార్కెట్ పరిస్థితి.
మూడు అడుగుతుంది కదా, మూడు వేలు ఏనా బనా?
బాగున్నా బాగున్నా. ఏమవ్వా ఎంత? వన్ లాక్ థర్టీ థౌసండ్ ఉంది, మూవత్తై ఒక లక్ష ముప్పై వేలు. నమస్తే భయ్య. ఎవరు? చిన్న గోనల్. నెంబర్ రేపు nine three four six two five one nine zero one. Okay, ఏం చెప్పినాను? ఎనభై ఆరు. ఏం చెప్పినా?
తొంభై ఐదు పైన.
తొంభై ఐదు. ఏ ఊరు?
పెద్ద పెండకల్.
పెద్ద బెండకల్. నెంబర్ రేపు
Nine seven zero four one three four five eight seven.
Okay.
ఏ మనిషి గుడికలు కదా,
నమస్కారం. ఎవరన్నా? అవునా? ఎంత చెప్పినా మరి రేటు? ఎవరు ఇది?
ఇంకా సూపర్ రేట్ చెప్పు.
తొంభై ఐదు వేలు. ఓకే, నెంబర్ చెప్పను.
నెంబర్ చెప్పు.
అరవై మూడు సున్నా మూడు మూడు ఆరు తొమ్మిది తొమ్మిది ఎనిమిది మూడు.
ఓకే, డ్యాన్స్ చేయాల్సిందే మార్కెట్లోకి వచ్చిన వాళ్ళంతా. జిక్కు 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 అని ఎక్కడికంటే పోతారు అంతా. ఏం చెప్పినారబ్బా?
ఒకటి ముప్పై చెప్పాను.
ఒకటి ముప్పై వంద మూవత్తై వన్ లాక్ థర్టీ థౌసండ్. పళ్ళు ఉన్నాయా?
ఇది నాలుగు ఉన్నదన్న, ఇందా ఐదు వచ్చింది.
నాలుగు, ఇంకా పళ్ళు వేసినట్లు ఆరు పళ్ళు. ఓకే, ఎవరు?
కామల దొడ్డనా
కామల దొడ్డి నుంచి వచ్చారు. కామన్ దొడ్డి. నెంబర్ చెప్పు.
చెప్పు.
Eight zero seven four two four seven four nine three.
పేరు? నీ పేరు?
Manikanta.
మణికంఠగా. Okay right.
నువ్వు వచ్చావు కదా, మరి ఇదొక చేస్తాను ఇంకా వస్తాయి మాకు అక్కడి నుంచి అన్నప్పుడు మరి ఆడ నుంచే మీకు ఫోన్ కొడతాం. మన హాలీ ప్రాంతాల్లో కౌతల ప్రాంతాల్లో ఏమైనా ఎద్దులు మంచి భరోసా రైతులు కావాలంటే అన్న అడగవచ్చు. ప్రస్తుతానికి ఇది ఏం చెప్పినాం?
ఇదా ఎనభై ఐదు nine three nine eight zero double one seven four three.
ఎనభై ఐదు వేలు. నెంబర్ చెప్పండి. Nine three nine eight zero double one seven four three. చూశారు కదా, ఎవరికైనా కావాలంటే నేరుగా అయితే మాట్లాడుకోవచ్చు. మరి ఆ కౌతలం ఏరియాలో కూడా మీకు బాగా మంచి భరోసా పసులు దొరుకుతాయి.
భరోసా ఫసలు.
Okay, right right. ఏం చెప్పినారు? నమస్కారం అప్ప. ఎంత చెప్పినారు?
ఒకటి ముప్పై రెండు
ఒక లక్ష ముప్పై రెండు వేలు, రెండు వేల రూపాయలు ట్యాక్స్ గాను ఫిక్స్ అయితే ఒకటి ముప్పై ఆరు రూపాయల మీద ఉన్నాయంట.
ఆరు బళ్ళు
నెంబర్ చెప్పండి.
తొమ్మిది ఎనిమిది రెండు ఆరులు రెండు మూడు రెండు ఏళ్ళు ఐదు ఎనిమిది.
తొమ్మిది ఎనిమిది రెండు ఆరులు రెండు మూడు రెండు ఏళ్ళు ఐదు ఎనిమిది. ఎక్కడి నుంచి వచ్చారండి?
ఈ కనకబీడి నుండి వచ్చింది
కనుక విన్న వచ్చి పేరు శ్రీధర్ గారివి.
శ్రీధరు.
మరి మంచి రైతు పనులకి ఏం చెప్తారు పని గురించి?
పని గురించి ఫుల్ ఎక్కడ తీసుకో, బరాస్ ఫుల్ ఉంది.
అవునా, ఓకే. ఈ విధంగా రెండు దుక్కులు వస్తాయన్నారు.
రెండు దుక్కులు వస్తాయి.
ఎవరికైనా కావాలంటే నేరుగా అయితే మాట్లాడుకోవచ్చు.
రెండు రెండు ఆరు బల్లే.
రెండు ఆరు అంటే మరి మార్కెట్ ఎట్ట ఈరోజు మార్కెట్ ఎట్ట ఉంది? సంసారం
సంసారం బాగానే ఉంది. ఎద్దులు గిద్దులు బాగా కలిసినాయి.
కింద ఎట్ట ఉంది?
కింద అయితే చెప్పులు జారడం, కింద పడడం.
కింద మాత్రం సూపర్. వాళ్ళది ఏమేమి ఫోన్ కొనుక్కుంటే కానీ ఏం కాదు.
నువ్వు మోకాలు బాగుండవు కాబట్టి తిరుగుతావు నువ్వు. నీకు కూడా మోకాలు రొంత అటు ఇటు ఇటుకు నువ్వు కూడా అదేమంటాను మరి అదే బాగా గట్టిగా కూడా తిరుగుతుండవు.
అంటే ఈ దీన్ని చెప్పు కాదు, వాళ్ళు ఏమన్నా ఇది తీసుకుంటారు కదా, గొలుసు గిడుసు చేపియాలప్ప.
అది ఇది వాస్తవానికి మార్కెట్ చాలా గలీజ్ ఉంది. మరి ఏం చెప్పినావు? వన్ లాక్ థర్టీ థౌసండ్ ఉంది మూవత్రి ఒక లక్ష ముప్పై వేలు. నెంబర్ చెప్పండి.
ఎనభై మూడు డెబ్బై నాలుగు ఎనభై ఒకటి అరవై ఇరవై.
ఎక్కడి నుంచి వచ్చారు?
గోనేళ్ళ.
గోనెగండ్ల నుంచి. గోనెగండ్లో ఈరోజు ఆరు పళ్ళ భాగం పందెం బండపోటు. చెప్ప తడానికి పట్టుకోవడానికి లేదు. ఏం చెప్పినారు? ఎంత
ఒకటి పదహైదు చెప్పిన,
ఇవి?
ఎనభై చెప్పిన,
ఇదొకటి
ముప్పై ఎనిమిది చెప్పిన.
నెంబర్ చెప్పు.
ఎనభై మూడు సున్నా తొమ్మిది ఎనభై రెండు ముప్పై ఎనిమిది అరవై మూడు.
ఓకే. స్వామి మార్కెట్ వద్దనిపిస్తే ఒక్కోసారి సంసారం పంచాయతీ గలీజు. ఏం చెప్పినావండి?
ఒకటి ఇరవై అయినా.
ఒకటి ఇరవై ముగిత వేసలు కానీ ఎట్టా ఎద్దులు ఇచ్చి యాభై వేల.
ఏం చెప్తే ఇది?
నలభై ఐదు చెప్తే
ఏం చెప్పారండి ఇది?
నలభై ఐదు చెప్పినా.
నలభై ఐదు. నెంబర్ చెప్పు.
తొమ్మిది సున్నా ఒకటి నాలుగు సున్నా ఐదు ఏడు ఆరు సున్నా ఏడు.
ఏమైనా ఎద్దులు అడగా? అదే అదే అంతే. రైట్. సో ఇప్పుడు మేము ఏం చెప్పినావు?
లక్ష పది.
అవునా? సో ఇప్పుడు మేము ఏం చెప్పినాడు?
లక్ష పది.
రైట్ రైట్.
అమ్మే చూపడం తొంభైకి వెయ్యి తక్కువ పడుతున్నా.
బాబా పదివేలు డిఫరెంట్ ఉండదు.
ఎనభై తొమ్మిది వేలన్నా.
పెద్ద మంచి రేట్.
అదే మళ్ళీ పాల పళ్ళ సైజు ఇంకా.
అవును మరి చూడబ్బా. ఎక్కడి నుంచి వచ్చారండి మీరు? మీరు ఎక్కడి నుంచి? మీరు ఎక్కడి నుంచి?
ఏనుగు నుంచి వచ్చినాం.
మళ్ళీ మీ పేరు?
మా పేరు సోమశేఖర్ రెడ్డి.
సోమశేఖర్ రెడ్డి గారు. ఇలాంటి మీ దగ్గర దొరుకుతామండి ఎక్కడైనా? ఓ మీ నెంబర్ ఇవ్వండి.
తొంభై ఎనిమిది నలభై ఎనిమిది నలభై ఏడు ఎనభై ఏడు పన్నెండు.
ఓకే. ఎయిటీ ఫైవ్ థౌసండ్ ఎంబత్తైదు ಸಾವಿರ ఎనభై ఐదు వేలు. ఈ మరి ఇలాంటి కుల మసాలాలు చాలా అరుదుగా దొరుకుతుంటాయి. మరి ఈ రోజు ఈ రోజు కనిపించింది. నెంబర్ చెప్పండి.
Nine nine seven zero three seven three five seven four two.
ఎనిమిది సంచులు ఎనిమిది సంచులు
Okay, ముగితి రంగన్న గారు. రైట్. సంసారం మార్కెట్గా అంతా చూపించాలా, ఉన్నా చూపించాలా, లేని చూపించాలా. మార్కెట్ ఇంతటి సమాప్తం. ఇంక ఇంతకంటే తీయలేను నేను. మరొక వీడియోలో కలుసుకుందాం. అంతా గలీజు. చూద్దాం బస్ సైజు ఉంది ఇది కానీ గుర్తుంది. ఎంత? వంద నలభై త్రీ వన్ లాక్ ఫార్టీ థౌసండ్ ఒక లక్ష నలభై. ఎక్కడి నుంచి వచ్చారు? కొత్త గొల్లలతోటి. నెంబర్ రేపు యా ఎనభై ఒకటి ఇరవై ఒకటి డబల్ రెండు సున్నా ఐదు సున్నా ఐదు యాభై తొమ్మిది. లాస్ట్కి అరవై తొమ్మిది. యాభై తొమ్మిది కాదండి, అరవై తొమ్మిది. కొత్త గొల్లలతోటి మంచి సైజు ఉన్న పశువులు ఇవి. మేపుకుంటే మరి మొత్తం ఇదవుతుందేమో, చూసుకోవాలండి. వ్యాపారం మంచి కూడా ఏం అప్పుడే అమ్ముతారా
బాగున్నా. చాలు మన నా కొడుకు వద్దురా అన్నా కానీ పదం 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 రేటు రేటు అంటాడు.
కదా? అవునవును.
వాడు సంత
ఏం ఇప్పుడే వచ్చిరా ఎంత ఇట్లా పెట్టుకోండి సంసారం అంతా? ఎన్ని రోజులు అయింది మీ దగ్గర ఉండబట్టి?
అది ఆరు సాగల,
ఆరు. అబ్బాబ్బాబ్బాబ్బా మరి రెండేళ్ళు మంచిగా భరోసా ఉన్న పసులు అట్లయితే.
ఇది రెండేళ్ళ ఆరు సాగలు వేసుకుని మనం ముర్రలోకి ఇరుక్కుపోయింది.
గిరకబండి కూడా ఆడిన పసులు ఇవి.
రెండు ఐదు పెట్టింది కదా.
అవునవునవును.
సరుకు సరుకు ఇదేం చెప్పిన?
లక్ష చెప్పాము.
లక్ష రూపాయలు. యాభై ఎడుపునారు.
ఇడుపునూరు.
నెంబర్ చెప్పు.
Nine double one three six five four nine six nine.
పేరు?
Visakha.
Isaac. ముస్లిమానా?
లేదన్నా, క్రిస్టియన్స్.
ఓకే. ఏం చెప్పినారు?
తొంభై ఐదు.
తొంభై ఐదు వేల. ఓకే. నెంబర్?
అరవై మూడు జీరో ఐదు యాభై నాలుగు ఎనభై ఆరు ముప్పై ఐదు.
అరవై మూడు జీరో ఐదు యాభై నాలుగు ఎనభై ఆరు ముప్పై ఐదు. ఓకే.
ఆరుగా ఆరు దూళ్ళు, ఆరు దూళ్ళు అవి
ఇవి పట్టుకునేట్టు కదా?
ఇద్దరు పట్టుకున్నారా అవి.
అవునవును. ఓకే. ఏం చెప్పినారు? లక్ష ఐదు వేలు. యా ఊరు? చిలకల రోడ్ నుంచి వచ్చారు. ఓకే. తాయిపోయినా నెంబర్ రేపు తాయిపోయినా అమ్మ ఎద్దు అక్కడ నెంబర్ రేపు తాయిపోయినా nine three nine eight six one three four nine four.
Nine three nine eight six one three four nine nine.
Tayappa గారు ఇలాంటి దూళ్ళు కావాలంటే ఆయన నేరుగా సంప్రదించవచ్చు. ఈ సీజన్లో కూడా దూళ్ళు కావాలంటే నేరుగా ఆయనతో మాట్లాడుకోవచ్చు. Thank you. ఇంతటితో వీడియో సమాప్తం. మరొక వీడియోలో కలుస్తాం. ప్రస్తుతానికి ఇది సంగతి. ఖండంగా ఉంది ఎద్దు కానీ ఇది ఎంత అవే?
పదహైదు.
ఒక లక్ష పదహైదు వేలు. వన్ లాక్ ఫిఫ్టీన్ థౌసండ్ వంద ಹದಿನೈದು. నెంబర్ రేపు seven double three double seven four three four nine zero.
Seven double three double seven four three four nine zero.
వెనక్కి కనిపించేట్టు చూడండి ఆ సీమ రెండు. ఇది ఇంకా ఇది ఏం ఎద్దు బేరం జరుగుతుంది. ఇది ఇది అయిపోయినా ఉండదు ఎద్దు.
పొడుస్తా దానికే తాడేసాను.
అమ్మో మంచి పవర్ ఎట్లా ఏమప్పా ఏం చెప్పినారో? ఇది ఒకటి డెబ్బై వేలు. సైజు కొంచెం యాభై ఎనిమిది అని చెప్పొచ్చు, అంత పెద్ద సైజ్ ఏం కాదు ఇది. అమ్మ ఈ అమ్మ ఈ అమ్మ ఈ అమ్మ ఏం సామి అంత సిచ్యువేషన్ మా చూసుకొని రావాలి కదా. మనకి ఇట్లా సరుకు ఎట్లా అవుతుంది ఇక్కడ ఇట్లా అక్కడ వ్యవహారము? ఈ అవ్వ ఈ పంచాయతీ వద్దు, మార్కెట్ వద్దు. ఏ గణా.